Praise the Lord. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథం 60 అధ్యాయము 20వ వచనం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. గడచిన ఆదివారము నుండి ఈ ఆదివారం వరకు నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు స్తోత్రాలు. ఈ దినమున మేము సజీవ సంఖ్యలో ఉంచబడి నిన్ను మహిమపరచడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగునై ఉన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగాను నీకు మహిమకరంగాను జరిగించండి. నూతన ఆత్మలను తీసుకురండి, రక్షించండి. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ యెషయా గ్రంథం 20వ అధ్యాయము లేదా ఈ 61 అధ్యాయాన్ని మనం జాగ్రత్తగా చూస్తున్నప్పుడు ఇది పరలోక రాజ్యములో సంభవింపబోయేటువంటి సంఘటన. ఇక్కడ యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఒక్క విషయం గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించి ప్రార్థనలో కొనసాగుతూ సహవాసంలో కొనసాగుతూ ఉన్నప్పటికీ ఈ శరీరంతో మనం ఉన్నాం గనుక ఎక్కడైనా పడిపోతే, దెబ్బ తగిలితే కొంచెం కన్నీళ్ళు వస్తాయి. అలాగే అనారోగ్యం పాలైనప్పుడు కన్నీళ్ళు వస్తాయి. అనారోగ్యం వస్తుంది, జ్వరము, జలుబు ఇవి రాకపో, ఇవి వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి. అయితే శరీర సంబంధమైనటువంటి దుఃఖం ఏదైతే ఉందో అది మరణం వరకు ఉంటుంది. అయితే ప్రభునందు ప్రియులారా, దానికంటే పాప సంబంధమైనటువంటి దుఃఖం ఏదైతే ఉందో అది ప్రమాదకరం. శరీర సంబంధంగా కొంచెం నొప్పి వచ్చినప్పుడు బాధపడతాం, మళ్ళీ తగ్గినప్పుడు సంతోషిస్తాం. ఇదంతా కూడా కామన్. వీటి గురించి మనం ప్రత్యేకించి ప్రార్థనలు చేయక్కర్లేదు. కానీ హృదయంలో పాపం ఉంటే ఆ పాప సంబంధమైనటువంటి ఘోష, పాప సంబంధమైనటువంటి ఆ యొక్క విచారము లేదా ఆ దుఃఖము వేరు. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వస్తే ఆయన పరిపూర్ణమైన శాంతి, సమాధానము, నెమ్మదిని ప్రభువారిస్తారు. అయితే వాక్యంలో వ్రాయబడిన రీతిగా అసలు మనము దుఃఖించే పని లేదు, అసలు చింతించే పని లేదు, కలవరపడే పని లేదు అంటే ఎక్కడో తెలుసండి, పరలోక రాజ్యములో. పరలోక రాజ్యములో సంభవింపబోయేటువంటి ఆ ఘటనను ఇక్కడ యెషయా భక్తుడు ప్రవక్త చక్కగా వర్ణించారు. అయితే 19వ వచనములో ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశం నీకు వెలుగుగా ఉండదు, చంద్రుడు ఉండడు అని వ్రాస్తూ క్రిందేమున్నాయి వ్రాయబడిందంటే, నీ సూర్యుడిక అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు అని వ్రాయబడి ఉంది. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? 19వ అధ్యాయంలో ఉండేటువంటి సూర్యచంద్రులు వారు భౌతికమైన వాళ్ళు, ఈ భూలోకంలో ఉండేటువంటి వారు. 20 అధ్యాయంలో ఉండేటువంటి సూర్యుడు చంద్రుడు ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీ సూర్యుడికి అస్తమింపడు, ఉదయించడు కాదండి, అస్తమించడు. అనగా సూర్యుడు అస్తమించకపోతే ఎప్పుడు వెలుగుంటుంది కదండి. అలాగే చంద్రుడు క్షీణింపడు అనగా కొన్నిసార్లు చంద్రుడు ఉన్నా ఆ చంద్రకాంతి మనకు సరిపోదు కదా, క్షీణించిపోతూ ఉంటాడు, అమావాస్యలు మనం చూడలేం కదా. అయితే అటువంటి పరిస్థితి పరలోకం రాజ్యంలో ఉండదు. ఆయనకు నీతి సూర్యుడు అని పేరు. ఆయనే మన నీతి సూర్యుడు, ఆయనే మన చంద్రుడు అని ఈ 20 వచనము ద్వారా మనం నేర్చుకోగలుగుతున్నాం. అక్కడ ఆయనే సూర్యుడైనా చంద్రుడైనా ఆయనే వెలుగుగా మనకు ఉండే దేవుడు. మన దుఃఖ దినములు సమాప్తములవుతాయి. అయితే ఇటువంటి ధన్యత, నిత్యము వెలుగులో ఉండి ఈ భూ సంబంధమైన చీకటిని విడిచిపెట్టి నిత్య వెలుగులోనికి, నిత్య మహిమలోనికి మనం ప్రవేశించాలంటే ఇక్కడ మనము దేవునితో సహవాసం చేయాలి. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన అభిషేకాన్ని సంపాదించుకోవాలి, ఆత్మతో నింపబడాలి, మారు మనసు లేని వారు మారు మనసు పొంది రక్షించబడాలి. అలాగే ఈ పునరుత్థాన దినమందు ఆయన సన్నిధికి వెళ్ళి మన హృదయంలో ఉండేటువంటి చీకటిని ఆయన వాక్యము ద్వారా తొలగించుకుని వాక్యం ద్వారా నింపబడి మనము ఆయన రాకడకు సిద్ధపడాలి. అలా సిద్ధపడితే మనల్ని తీసుకువెళ్ళడానికి ప్రభు త్వరలో వచ్చి ఆయన తన నిత్య మహిమలో మనల్ని అందరినీ చేర్చి మనతో కలిసి ఆయన ఉండే దేవుడు. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.